Medical కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 12న వెంకటగిరిలో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు వైసీపీ నాయకులు పులి ప్రసాద్ రెడ్డి అన్నారు. వెంకటగిరి పట్టణంలోని ఎన్జేఆర్ భవన్లో ఆయన ప్రజా ఉద్యమం కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదలకు విద్యా వైద్యాన్ని దూరం చేస్తుందన్నారు. చంద్రబాబు తన హయాంలో ఒక్క పథకం ప్రవేశపెట్టలేదని అన్నారు. వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన పథకాలకు పేర్లు మార్చి అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు. జగన్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన 17 మెడికల్ కళాశాలలను చంద్రబాబు ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర చేస్తున్నారని తెలిపారు. ప్రైవేటీకరణకు నిరసనగా ఈ నెల జరిగే ర్యాలీలో ప్రజా సంఘాలు, విద్యార్థులు, పార్టీ కార్యకర్తలు పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో convener Puli Prasad Reddy, vice chairperson Shweta Rasi Balaiah, vice chairperson Lakshmi, కౌన్సిలర్లు రాధా, మల్లీశ్వరి, ఆరి శంకరయ్య, సుబ్బారావు, శ్రీనివాసులు, దశరథరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెడికల్ కాలేజీలపై పోస్టర్లు రిలీజ్ చేసేదానికి ఇక్కడికి ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలకు విద్యని, వైద్యాన్ని దూరం చేస్తూ పోతున్న ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేదాని కొరకై మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం ఈ నెల 12వ తేదీన నియోజకవర్గంలో సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద బ్రహ్మాండమైన ర్యాలీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీకి అనుకూలంగా పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు ఇక్కడ 50 మంది కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెడికల్ కాలేజీలని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మెడ వంచి ఈ ప్రభుత్వాల్లో తీసుకున్న తప్పుడు నిర్ణయాల్ని ప్రజలు తెలియజేసి ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించి మళ్ళీ కూడా ఈ జగన్మోహన్ గారు తీసుకున్న మెడికల్ కాలేజీలని మళ్ళీ పునఃప్రవేశించాలని, వాటిని రద్దు చేయకుండా కాపాడే బాధ్యత ప్రజలందరూ, కార్యకర్తలందరూ తీసుకొని దీన్ని తీవ్రంగా ఖండించి మేము దీన్ని ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలకు మీరు ఇచ్చిన, జగన్మోహన్ గారు ఇచ్చిన అభివృద్ధిని మీరు దూరం చేస్తూ ప్రజల్ని ఏమి చేయాలనుకుంటారో మీరు మీ ఉద్దేశం అర్థం కావట్లేదు. మీరు చేసే పరిపాలన చూస్తుంటే ప్రజలకి మోసం చేసే తప్ప ప్రజలు న్యాయం చేసే విధంగా ఎక్కడా కనబడలేదు. మీరు వచ్చిన తర్వాత, నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఏదన్నా ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టారా? ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా పెట్టారా? ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే పథకాలనే మీరు ఈరోజు పేరు మార్చి, రంగు మార్చి ప్రజల్ని మోసగించి మభ్య పెడతారు కానీ అంతమంది ఇంకేం లేదు. మీరు ఖచ్చితంగా ప్రజలకే మెడికల్ కాలేజీలని రద్దు చేస్తే మాత్రము తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ ప్రైవేటు పరాన్ని మీరు మానుకొని ప్రభుత్వం కాలేజీలే మాకు కావాలి, ప్రైవేటు పరం మాకు వద్దు, గవర్నమెంట్ కాలేజీలే మాకు వద్దు అని ప్రజల్లో నినాదాన్ని తీసుకొస్తున్నాం.
ఈ పాంప్లెట్ యొక్క సారాంశం ఏంటంటే, ప్రభుత్వ కళాశాలలు, మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడానికి గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం కరెక్ట్ కాదు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు మేము ముందుకు వచ్చాము, ప్రజల మధ్యలోకి వచ్చాము. ఎప్పుడే మనకున్నటువంటి అవకాశం ఏంటంటే ప్రజలకు విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప సంకల్పంతో ఈరోజు ముందుకొచ్చి ఇన్ని మెడికల్ కాలేజీ, 17 మెడికల్ కాలేజీలు ఈరోజు కట్టించి ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండాలా, వైద్యం అందుబాటులో ఉండాలంటే గొప్ప సంకల్పంతో ఏర్పరిచినటువంటి ఈ యొక్క కాలేజీల్ని ప్రైవేటు పరం చేసేసి వాళ్ళ యొక్క దోచుకునే విధానాన్ని అరికట్టే విధంగా ఈరోజు అందరము ముందుకు రావడం జరిగింది. దయచేసి ఈ ఆలోచన మానుకొని ప్రజల కోసము, అలానే విద్యార్థుల కోసము, వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా యథావిధంగా ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ కాలేజీలుగా ఉంచాలని చెప్పేసి అని దీని గురించి ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడానికి మేము కోటి సంతకాల సేకరణ అనేది మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము, అలానే ఇక్కడ మాకు రామ్కుమార్ రెడ్డి గారు వారి యొక్క అనుమతితో వారి యొక్క అడుగుజాడల్లో మేము కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.